పురాణాల్లో, ఇతిహాసాల్లో పేరొందినటువంటి అర్ధగిరి వీరాంజనేయ స్వామివారి ఆలయానికి నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం జరిగింది. సోదరులు శ్రీ రఘుపతి గారి సారథ్యంలో ఆయన చైర్మన్గా సభ్యులందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, అర్ధగిరికి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది, ప్రాశస్త్యం ఉంది. సాక్షాత్తు లక్ష్మణుడు మూర్ఛల్లినప్పుడు సంజీవిని పర్వతాన్ని తీసుకెళ్తున్నటువంటి ఆంజనేయ స్వామి చేతిలోంచి పర్వతంలో ఒక ముక్క విరిగి పడితే ఏర్పడినటువంటి ప్రాంతమే అర్ధగిరిగా ప్రాశస్త్యంలో ఉంది. అంటే ఆ సంజీవని మూలికలు ఈ కొండలో కూడా ఉన్నాయన్నది భక్తుల విశ్వాసం. అందుకే ఈ ప్రాంతంలో నీటికి, ఈ ప్రాంతం మట్టికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గాలికి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. మట్టి కోసం, నీటి కోసం, ఇక్కడ ఒక పూట ఉండి ఆ గాలి పీల్చడం కోసం ఎంతోమంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరు గమనించే ఉంటారు, గతంలో ఇక్కడ నీటిని తీసుకెళ్లడం కోసం కూడా వేలాది మంది భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆ ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఆంజనేయ స్వామివారి ఆలయ అభివృద్ధికి, వచ్చే భక్తులందరికీ సకల సౌకర్యాలు కల్పించడం కోసం, సంతృప్తికరమైనటువంటి దర్శనం కల్పించడం కోసం నూతన పాలక మండలి చిత్తశుద్ధితో పనిచేస్తుందని మీ ద్వారా భక్త ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఈ ఆలయ అభివృద్ధి పట్ల, ఈ ఆలయ ప్రాశస్త్యాన్ని పెంపొందించే క్రమంలో అవసరమైనటువంటి ప్రచార కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, వచ్చే భక్తులకి సౌకర్యాలు కల్పించే విషయంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా పనిచేయమని, అందుకు అవసరమైనటువంటి ప్రణాళికలు రూపొందించమని కూడా ప్రభుత్వం ఇప్పటికే తెలియజేస్తుంది. అందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో ఉన్నారు. ఖచ్చితంగా ఈ నూతన పాలక మండలి ఈ ఆలయ ప్రాశస్త్యాన్ని మరింత ఇనుమడింపజేస్తుందన్నటువంటి విశ్వాసాన్ని మీ అందరికీ కూడా వ్యక్తం చేస్తున్నా. ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి భక్తులందరినీ కూడా నేను కోరుతున్నాను. మీరు ఒక్కసారి అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి ఆలయం గురించి తెలుసుకోండి, ఒక్కసారి దర్శించండి. ఎన్నో మహిమలకి ఆలవాలమైనటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మట్టి కాసంత తీసుకెళ్ళినా మీకు అచంచలమైనటువంటి శక్తి వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి నీటితో అనేక రకాలైనటువంటి రోగాలకి విముక్తి కలుగుతుంది. కాబట్టి ఈ పురాణ ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ ప్రాంతాన్ని దర్శించడంతో పాటుగా ఇక్కడ మాత్రమే లభ్యమయ్యే నీటిని, మట్టిని తీసుకెళ్లి మీరందరూ కూడా ఆరోగ్యవంతంగా, సుఖవంతంగా, గౌరవంగా జీవించడానికి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు పొందాలని నేను మీ అందరి ద్వారా నేను భక్త ప్రజానీకాన్ని కోరుతున్నా. ఒకప్పట్లో కర్ణాటక నుంచి విశేషంగా భక్తులు వచ్చేవారు. మళ్ళీ ఆ సకల సౌకర్యాలను మేము ఏర్పాటు చేస్తున్నాం. రండి, అర్ధగిరికి రండి, స్వామివారిని దర్శించండి, వారి అనుగ్రహానికి పాత్రులు కమ్మని మీ అందరి ద్వారా, మీ ద్వారా భక్తులను మరొకసారి నేను వేడుకుంటూ ఉన్నా. నూతన పాలక మండలికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, బాధ్యతాయుతంగా వారి కాలంలో ఆలయ అభివృద్ధికి, భక్తుల సౌకర్యాలు కల్పించడానికి అధిక ప్రాధాన్యతనివ్వాలని వారికి సూచన చేస్తున్నాను.
ఈ శ్రీ వీరాంజనేయ స్వామి ఈ ఆలయ కమిటీని మాకు ఇచ్చినందుకు ఈ డాక్టర్ కలిగిరి మురళీమోహన్ గారికి, అధ్యక్షులు, మండల అధ్యక్షులు వెంకటేష్ చౌదరి గారికి నేను ఎంతో రుణపడి ఉంటాను. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి అందరికీ నా కృతజ్ఞత తెలుపుచున్నాను. ఈ బాధ్యతలు, బరువు బాధ్యతలు నాకు ఇచ్చినందువల్ల నేను ఎంతో వాళ్ళకు రుణపడి ఉంటాను. నేను ఎక్కువ శ్రమపడి ఇక్కడ వీళ్ళు ఇచ్చిన బరువు బాధ్యతను తప్పకుండా నెరవేరుస్తానని నేను హామీ ఇస్తున్నాను. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా నేను అధిగమించి మన మురళీమోహన్ గారు నడుచుకుంటానని, ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని నేను మాటిస్తున్నాను. జై శ్రీరామ్.